పాఠంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. నమస్తే ఎమ్మెల్యే గారు, జ్యోతుల నెహ్రూ గారు నమస్తే సార్. జగ్గంపేట నియోజకవర్గంలో తాలూరు ఎత్తిపోతల పథకం నిర్మాణం చేస్తాను, గత పాలకులు నిర్లక్ష్యంగా వదిలేశారు గత పాలకులు అని తమరు ఎన్నికల ముందు చాలా ఓదరగొట్టేశారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల పుష్కర ఎత్తిపోతల పథకం సర్వనాశనం అయిపోయింది. రైతులందరినీ కూడా నట్టేట ముంచేశారు. రైతులందరికీ తీవ్ర నష్టం కలిగించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని గతంలో మీరు ఎన్నోసార్లు అన్నారు. అప్పుడు మేము కూడా ఎన్నోసార్లు అన్నాం, ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి, వాళ్ళు చెయ్యాలి కాబట్టి. తర్వాత ఎన్నికల్లో మీరు చాలా వాగ్దానాలు చేశారు, ఊరూరా తిరిగారు, మీరు మీ కార్యకర్తలు మైకులతో విపరీతమైన ప్రచారం చేశారు. గెలిచిన వెంటనే ఎత్తిపోతల పథకాన్ని రన్నింగ్ లో పెడతాం అని చెప్పారు. గెలిచారు, భగవంతుడి దయవల్ల సంతోషం. గెలిచిన వెంటనే మీరు పెట్టిన సమావేశమే, గత పాలకులు పుష్కర లిఫ్ట్ ను వదిలేశారు కాబట్టి నేను పూర్తి చేస్తాను, ఎన్నికల్లో హామీ నిలబెట్టుకుంటానని మీరు గెలిచిన పదిహేను రోజుల్లోనే తాలూరు పంప్ హౌస్ దగ్గర మీటింగ్ పెట్టి ఒక్క ఈ ఒక్క పంటకి రైతులు విరామం ఇవ్వండి, తప్పనిసరిగా వచ్చే పంటకి నేను నీరిస్తాను, యాభై రెండు కోట్లు నిధులు మంజూరు చేయించి తీసుకొస్తాను అని రైతులకి హామీ ఇచ్చి నమ్మబలికారు మీరు. ఇది వాస్తవమే కదండి. అదే అడిగాను నేను మొన్న తాళ్ళూరు పంప్ హౌస్ దగ్గర నేను ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా నెహ్రూ గారు పద్నాలుగు నెలల క్రితం మీరు ఇక్కడే మీటింగ్ పెట్టి రైతులకి ఒక్క పంటకి ఆగండి, వచ్చే పంటకి నీరు ఇస్తానన్నారు కదా, మీరు ఇవ్వలేదు. అదే రకంగా ఇవ్వకపోగా కనీసం గ్రాంట్ తేలేకపోయాను, మీరు పంటలు వేయొద్దు, వరి పంట నష్టపోవద్దు, మీరందరూ కూడా అవసరమైతే పైర్లు చల్లుకోండి, మినువులు ఇస్తాం, పెసలు ఇస్తాం అని చెప్పేసి రైతులకు అవగాహన కల్పించి ఉచితంగా అన్ని విత్తనాలు ఇప్పించి రైతుల్ని చైతన్యపరచాల్సిన బాధ్యత బాధ్యత కలిగిన ఎమ్మెల్యే గారి మీద ఉందని నేను చెప్పాను. నేను అంతేనని చెప్పాను ఎమ్మెల్యే గారు. అదే రకంగా మళ్ళీ ఏం చెప్పాను, పొలాలు ఎండిపోతున్నా పట్టదా అని మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పొలాలు ఎండిపోతున్నా పట్టదా అని మీరే అన్నారు సార్. అదే రకంగా ప్రతి ఎకరాకి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, మీ నిర్లక్ష్యం వల్ల ఎండిపోయిందని చెప్పేసి మీరే అన్నారు. ఆ ఎండిపోయిన పొలాల్లో బైకుల మీద తిరిగారు అని చెప్పేసి ఆ రోజు రైతుల గురించి ఎంతో ఆలోచించి ప్రేమ చూపించారు. ఇప్పుడు ఏమైంది ఆ ప్రేమ? అక్కడ ఆకుమల్లి ఎండిపోతా ఉన్నాయి, రండి వెళ్ళి చూద్దాం ఎమ్మెల్యే గారు. మీరు యాభై రెండు కోట్ల రూపాయలు నిధులు తీసుకురాలేరు రాలేదు కాబట్టి ఇప్పుడు కనీసం రెండు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పైప్ లైన్ రిపేర్ చేయించి, మోటార్ రిపేర్లు చేయించి ఈ పంటకు నీరు ఇవ్వండి. ఆల్రెడీ ఆకుమల్లి వేసారు, ఊడుపులు అయిపోతా ఉన్నాయి, రైతులకు న్యాయం చేయండి అని చెప్పేసి నేను మీరన్న మాటల్ని నేను గుర్తు చేస్తే మీరు అన్నమాటలే కదా నేను గుర్తు చేసాను ఎమ్మెల్యే గారు నెహ్రూ గారు. మీరేం చేస్తున్నారు? మీ కార్యకర్తలతో, మీ తెలుగుదేశం పార్టీ నాయకులతో ప్రెస్ మీట్లు పెట్టించి నా నాలుక కోయించేస్తారా? మీరు నన్ను కుమ్మించేస్తారా? కానీ జ్యోతుల నెహ్రూ గారు, రైతులకు నీరు ఇవ్వండి మహాప్రభు అని చెప్పి నేను అడిగితే నా నాలుక కోయించేస్తారా? నన్ను కుమ్మించేస్తారా? నియోజకవర్గంలో తిరగనివ్వరా? అబ్బా భలే ఉందండి. మీరు ప్రతిపక్షంలో చాలా సార్లు ఉన్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచారు మీరు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు ప్రతిసారి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వెళ్ళి ప్రజల తరపున, రైతుల తరపున మీ గళం ఎన్నోసార్లు ఇప్పారే. అప్పట్లో మిమ్మల్ని ఎవరిని కూడా నాలుక కోసేస్తాం, కుమ్మేస్తాం, పొడి చేస్తాం, తిరగనివ్వమని చెప్పి ఎవరు అనలేదు. అంటే మీ కార్యకర్తలందరితో మీటింగ్లు పెట్టించి మమ్మల్ని భయపెట్టేస్తున్నారు అన్నమాట నెహ్రూ గారు. బాగుందండి, చాలా బాగుంది. చూడండి ఒకసారి ఏమన్నారు ఒకసారి. నేను మాట్లాడిన దగ్గర దగ్గర ఎనిమిది నిమిషాలు వీడియో పెట్టాను నేను మాట్లాడింది. ఒక్కటి పొరపాటు ఉంటే నేను మాట్లాడిన ప్రెస్ మీ ప్రెస్ మీట్ మీద మీరు ఖండించండి. నువ్వు తప్పు మాట్లాడావు, ఇది మేము చెప్పలేదు, నేను అక్కడ మీటింగ్ పెట్టలేదు, పంప్ హౌస్ దగ్గర ఈ సంవత్సరం ఇవ్వలేను, వచ్చే సంవత్సరం ఇస్తా ఇస్తానని మీరు మీరు మీటింగ్ పెట్టలేదంటే చెప్పండి, నేను ఒప్పుకుంటాను. మీరు పొలాలు తిరిగినప్పుడు ఎకరానికి యాభై వేలు నష్టపరిహారం ఇవ్వాలని మీరు చెప్పలేదంటే చెప్పండి, నేను ఒప్పుకుంటాను. మీరు చెప్పినే కదా నేను గుర్తు చేశాను. అలాంటి దానికి నన్ను నాలుక కోసేస్తారా? చూడండి ఒకసారి మీరు జ్యోతుల నెహ్రూ గారు, ఈయన ఎవరో గునిపే భరత్ గారు, ఈయన ఏంటంటే టీడీపీ ప్రధాన కార్యదర్శి అండి. ఆయన ఏం చెప్తున్నారంటే జ్యోతుల నెహ్రూని అల్లరి చేస్తే నాలుక కోసేస్తా. అబ్బా బాగుంది. ఏమండి, నీరు రైతుల కోసం అడిగితే నాలుక కోసేస్తారా? అక్కడ గోకవరం మండలంలో ఇరవై గ్రామాలకు త్రాగునీరు లేదని రాజమండ్రి అక్కడ ఈ ఆఫీసులో కార్మికులు ఇరవై రోజుల నుంచి సమ్మె చేస్తుంటే అక్కడికి వెళ్ళాం, పోరాటం చేసాం. అక్కడ గోకవరం డ్రైవర్స్ కాలనీలో వందలాది మంది మహిళలతో బిందెలు పట్టుకుని అక్కడ నిరసన తెలియజేశాం. ఎమ్మెల్యే గారు మాట్లాడండి అని, మీరు జీతం తీసుకుంటున్నారు, కార్మికులకు జీతాలు ఇవ్వక్కర్లేదా అని చెప్పేసి అడిగాం. నా హక్కు అది. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఉంటది. అందులో నాకు మరీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పన్నెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క మంది ఓట్లు నాకు వేశారు. అందులో గోకవరం మండలంలో మంచినీళ్ళకి ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళు ఉంటారు, ఈ తాళ్ళూరు ఎత్తిపోతల పథకం రైతులు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళ గురించి నేను మాట్లాడతాను. నా నాలుక కోసేస్తాను, కుమ్మేస్తాను, నాలుక కోసేస్తారట. తర్వాత పవన్ కళ్యాణ్ నిన్ను నమ్మి బాధ్యతలు అప్పచెప్తే ఎన్ఆర్ఐ ముసుగులో వసూలు రాజాగా పొట్ట గడుపుకున్నావు. ఓహో, భలే మాట్లాడిచ్చారండి నెహ్రూ గారు. సార్, నేను ఇప్పుడు దాకా మీ గురించి నేను మాట్లాడలేదు, అంటే మీరు మాట్లాడించారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ మీద మీరు ఇంత వసూలు చేస్తున్నారు, ఇంత ఖర్చు పెడుతున్నారు, ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు పెళ్ళిళ్ళకి, సంతోషం. మీరు వసూలు చేసేది ఎంతండి? మావిడాల్లో ఎన్ని వేల లారీలు మట్టి, కృష్ణవరం ఇసుక, మరి ఆఫీసర్ల దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ల దగ్గర నుంచి ప్రతి దానికి డబ్బే డబ్బు. అంటే మీరు చేసి భాగవతాలు ఎవరికి తెలియదు అనుకున్నారంటే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే పక్క వాళ్ళకి ఎవరికి తెలియదు అనుకుందట. నెహ్రూ గారు మీరేమని మాట్లాడించారంటే, జగ్గంపేట నియోజకవర్గం ప్రజలకు ఏమి కావాలో నీకు లాంటి చెదపురుగులు చెప్తే తెలియని వ్యక్తి కాదు నెహ్రూ. నేను చెదపురుగునటండి నెహ్రూ గారు, మీ నాయకులతో మాట్లాడించారు. చెదపురుగులు చెప్తే వ్యక్తి కాదు నెహ్రూ గారు అంటున్నారు. కరెక్టే, మీకు అన్ని విషయాలు తెలుసు, అన్ని చేయాలని మీకుంది. కానీ నేను అనేది ఏంటంటే, మీరు చేస్తానన్న పనులు మిమ్మల్ని చేయమంటున్నాను అంతే. నేను మీకు అన్ని పనులు తెలుసు, అన్ని చేయించాలో తెలుసు. జగ్గంపేట నియోజకవర్గంలో ఎక్కడ ఏ మూల ఉందో మీకు తెలుసు. మీరు ఇచ్చిన హామీలు, వాగ్దానాలు, ఇది చేస్తాన్నారు చేయించండి అని చెప్పేసి చెప్పే పని నాది. మీరు అధికార పక్షం, పాటంశెట్టి సూర్యచంద్రని మీరు ఏ రకంగా అనుకున్నా పర్లేదు, ప్రతిపక్షం అనుకున్నా పర్లేదు, మిత్రపక్షం అనుకున్నా పర్లేదు, ప్రజాపక్షం అనుకున్నా పర్లేదు, కానీ ప్రజల గొంతు పాటంశెట్టి సూర్యచంద్ర నెహ్రూ గారు. అదే రకంగా నెహ్రూ గారి మీద లేనిపోని తప్పుడు ప్రచారాలు, అబద్ధపు ప్రెస్ మీట్స్ పెడుతున్నావు. అక్కడికి నువ్వు ఏదో గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిలా మాట్లాడడానికి నువ్వు ఏమీ హరిశ్చంద్రుడు కాదు, సూర్యచంద్రవే. ఓకే, నేనేం హరిశ్చంద్రుడు వాళ్ళతో ఏం పోల్చుకోవట్లేదు, నేను ఓన్లీ సూర్యచంద్రనే. ఓకే, రెండు వేల ఇరవై నాలుగులో మాజీ ఎమ్మెల్యేతో రహస్య ఒప్పందం కుదుర్చుకుని ప్యాకేజ్ మాట్లాడుకున్న విషయం ప్రజలకు అప్పుడే తెలుసు. నేను మాజీ ఎమ్మెల్యే గారితో ప్యాకేజ్ మాట్లాడుకున్నానా? నువ్వు జగ్గంపేట నియోజకవర్గ నువ్వు జగ్గంపేట జనంకు వాహనాలకు, ఆయిల్కు, టిఫిన్కు, భోజనాలకు, లిక్కర్కు ప్రతిరోజు నీ కూడా తిరిగిన వారికి సకాలంలో డబ్బులు ఇవ్వక నీతో మనసు చంపుకుని రోజువారీ కూలి కొరకు ప్రచారానికి వచ్చిన ఫేక్ కార్యకర్తలు ప్రతిరోజు నిన్ను నిలదీస్తుంటే నీ బాధ ఆ దేవుడికే ఎరుక. అబ్బో, ప్రతిరోజు ఆ మాజీ ఎమ్మెల్యేతో ఎంత ఇబ్బంది పడ్డావో ప్రజలు మర్చిపోలేదు. అబ్బా, ఆ మాజీ ఎమ్మెల్యే ఇచ్చిన రహస్య ప్యాకేజీ నువ్వు దాచుకొని ఎంజాయ్ చేస్తున్నావు. మళ్ళీ తిరిగి రాజకీయ ముసుగులో పొట్ట గడుపుకుంటున్న నీకు ఎందుకు నెహ్రూ గారు గొడవ? నెహ్రూ గారు గొడవ నేనేం తెచ్చానండి? నెహ్రూ గారు మీ గొడవ నేను తెచ్చానా? మీరు చేస్తానన్నది పుష్కర ఎత్తిపోతల పథకం ఎందుకు చేయలేదని చెప్పి నేను అడుగుతున్నాను నేను. అంతేగాని నీ మీ గొడవ నాకేంటి? మాజీ శాసనసభ్యులు తోట నరసింహం గారితో నేను ఒప్పందం పడ్డానండి. ఏమండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని నేను చెప్పాను ఎక్కడన్నానే? నా లక్ష్యం నాకుంది, ఆ లక్ష్యం సాధనకు నా ప్రయత్నం నేను చేసుకుంటున్నాను. నియోజకవర్గ అభివృద్ధికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. తోట నరసింహ గారితో నేను కుమ్మక్కయ్యానా? తోట నరసింహ గారితో కుమ్మక్క అయితే నేను వైసీపీలో చేరిపోవాలి కదా ఎలక్షన్లో. ఇండిపెండెంట్గా ఎందుకు పెడతాను? వైసీపీలో నేను చేరిపోతే నాకు వచ్చిన పన్నెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లు ఆయనకి వచ్చును కదా, ఆయన ప్లస్ అవును కదా తోట నరసింహ గారికి.
అంటే లేనిపోని నిందలు వేయడం, మనిషిని కృంగతీసేయడం మీకు బాగా అలవాటు. మీ నాయకులతో ఇలాంటి నిందలు వేయించడం. నెహ్రూ గారు వాస్తవాలు చెప్తుంటే మీకు వాస్తవాలు తెలియాలి కదా, ప్రజలు కూడా తెలియాలి కదా. తోట నరసింహ గారితో నేను ఒప్పందం పడలేదు. ఎంపీ వైసీపీ ఎంపీ గారి దగ్గర ఐదు కోట్ల రూపాయలు తీసుకుని ఎంపీ ఓట్లన్నీ కూడా మీరు సునీల్ గారికి వేయించారని చెప్పేసి నియోజకవర్గం అంతా తెలుసు, ఆల్రెడీ అధిష్టానానికి కూడా వెళ్ళింది. ఏమండి ఎమ్మెల్యే గారు, నేను ఒప్పందం పడిపోయానని చెప్పేసి మీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శితో మీరు చెప్పిస్తున్నారు కదా, నేను ఒప్పందం పడలేదు, ఐదు కోట్ల రూపాయలు మీరు తీసుకున్నారని చెప్పేసి ఆల్రెడీ పైకి వెళ్ళింది అది అధిష్టానానికి. అందుకే మనకి క్రాస్ ఓటింగ్ కూడా జరిగిపోయింది ఎక్కువ. మీకు ఎన్ని యాభై మూడు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది, ఆయనకు ఎన్ని వచ్చాయి? ఎవరికి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి దగ్గర దగ్గర ముప్పై నలభై వేల ఓట్లు తేడా వచ్చేసాయి కదా ఆయనకి మీకు. ఏమైపోయి ఓట్లన్నీ ఏమైపోయాయండి? అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే నేను ఆ నాలుగు కోసేస్తాను, కుమ్మేస్తాను అని చెప్పేసి నాకు వార్నింగ్ ఇస్తున్న గురించి నిజాలు చెప్తున్నాను మీకు. నేను నెహ్రూ నేను నరసింహ గారితో ఒప్పందం పడిపోలేదు, నేను అవసరం నాకు లేదు. నా గుర్తు గాజులు, గాజులు కోటేయండి, గాజులు కోటేయండి, గాజులు కోటేయండి, అక్క చెల్లెమ్మలారనే తిరిగాను నేను. పన్నెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు వచ్చాయి. రాష్ట్రం మొత్తం ఎనిమిది వందల యాభై ఐదు మంది ఇండిపెండెంట్లు పోటీ చేస్తే అత్యధిక ఓట్లు, ఎక్కువ ఓట్లు వచ్చింది పాటంశెట్టి సూర్యచంద్రకే, పన్నెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లు. మీరు అందరూ పందాలు కాశారు కదా, ఐదు వందలు వస్తాయని ఒకడు, వెయ్యి వస్తాయని ఒకడు, రెండు వేలు వస్తాయని ఒకడు, మూడు వేలు వస్తాయని ఒకడు, నాలుగు వేలు వస్తాయని ఒకడు, ఐదు వేలు వస్తాయని ఒకడు, ఐదు వేలకు ఒక కోటి దాటుదని ఒకడు, కోట్ల కోట్ల రూపాయలు పందాలు కాశారు కదా పాటంశెట్టి సూర్యచంద్ర మీద. పన్నెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లు వచ్చాయి పాటంశెట్టి సూర్యచంద్ర. నేను తోట నరసింహ గారితో కుమ్మక్క అయిపోతే నా ఓట్లన్నీ ఆయనకే పడాలి కదా, నేను ఆయన కూడానే ఉంది కదా. దయచేసి లేని నిందలు వేయొద్దు. లేని నిందలు వేస్తే నేను నిజాలు మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి నెహ్రూ గారు మీకే చెప్తున్నాను నేను, ఎందుకంటే మీరు మాట్లాడిస్తున్నారు మీ వాళ్ళతో. అదే రకంగా.